అసలు దివాళీ పండుగ ఎందుకు జరుపుకుంటారు నరకాసురుడు ఎవరు విష్ణువు తన కొడుకుని ఎందుకు చంపుకున్నాడో మీకు తెలుసా పూర్వం హిరణ్యాక్ష అనే రాక్షసులు ఉండేవాడు అతను రాక్షసులకు రాజులా ఉండేవాడు తన గర్వం ఎక్కువైపోయి భూలోకాన్ని భూదేవిని తీసుకుని వెళ్లి పాల సముద్రంలో దాచేస్తాడు దీనితో భూదేవి ఈ రాక్షసుడి నుండి నన్ను కాపాడండి అని మహావిష్ణువుని ప్రార్థిస్తుంది ఈ విషయం తెలుసుకున్న విష్ణువు వరాహ అవతారంలోకి మారి పాల సముద్రంలో దూకి ఏక దాటిగా వెయ్యి సంవత్సరాలు కఠోరమైన యుద్ధం చేసి హతమారుస్తాడు ఆ పాల సముద్రంలోకి దూకి భూదేవిని కనిపెట్టి భూలోకాన్ని తన దంతాల మీద పెట్టుకుని ముందు భూమి ఎక్కడ ఏ స్థానంలో ఉందో అక్కడే పెట్టేస్తాడు తరువాత వరాహ అవతారం నుండి మళ్ళీ విష్ణువులా మారిపోతాడు విష్ణువు భూదేవి ఇద్దరు ప్రేమలో ఒక సమయంలో శృంగారంలో మునిగిపోతారు కొన్ని నెలల తర్వాత భూదేవికి ఒక బిడ్డ జన్మిస్తాడు ఆ బిడ్డ మరెవరో కాదు నరకాసురుడు ఇద్దరి దేవుళ్ళకి ఇంకో మహోన్నతమైన దేవుడు జన్మించాలి కదా మరి ఎందుకు ఒక క్రూరమైన రాక్షసుడు జన్మించాడు అనే ప్రశ్న మీ మనసులో వచ్చింది కదా ఇలా ఎందుకు జరిగింది అంటే విష్ణువు భూదేవి ఇతరు నిశ్చిత కాల సంధ్యా సమయంలో శృంగారం చేసుకుంటారు అది చాలా చెడ్డ సమయం అందుకే వీళ్ళకు రాక్షసుడు జన్మించాడు భూదేవి కూడా నా కడుపులో ఒక రాక్షసుడు ఎందుకు జన్మించాడు అని చాలా బాధపడుతుంది కానీ ఎంత రాక్షసుడైనా కూడా తన కొన్న కొడుకే కదా అమ్మ ప్రేమ ఎక్కడికి వెళుతుంది అమ్మ ప్రేమ చాలా గొప్పది ఇదే ప్రేమతో విష్ణువు దగ్గరికి వెళ్ళి స్వామి నేను మిమ్మల్ని ఎప్పుడు ఏమీ అడగలేదు నాకు ఇప్పుడు మీరు ఒక మాట ఇవ్వాలి అని అడుగుతుంది మీరు ప్రతి ఒక్క రాక్షసుని హతమారుతారు కదా మన కొడుకుని మాత్రం మీరు ఎప్పటికీ చంపకూడదు అనే వరం కోరుకుంటుంది దాంతో విష్ణుమూర్తి ఆ తల్లి ప్రేమను అర్థం చేసుకుని మాట ఇస్తున్న భూదేవి నేను నీ కొడుకుని ఏ రూపంలోనూ చంపను నీ కొడుకు మరణం కేవలం నీ చేతుల్లోనే ఉంటుంది అని అంటాడు అది విని భూదేవి సంతోషించి నా బిడ్డను నేను ఎందుకు చంపుకుంటాను అని అనుకుంటుంది భూదేవి నరకాసురుడిని తన తండ్రి అయిన జనక మహారాజు ఇచ్చి పెంచమని చెబుతుంది జనక మహారాజు నరకాసురుడిని ఎంతో ప్రేమగా మంచి బుద్ధులు పెంచుతాడు పెరిగి పెద్ద ఎంతో మంచివాడు మరియు బలవంతుడిగా మారతాడు నరకాసురుడు ఏవి మాతను ఎంతో ప్రేమగా ఒక అమ్మలా పూజించేవాడు అలాగే ప్రత్యోతిశ రాజ్యాన్ని మరియు ప్రజలని ఎంతో బాగా పాలించేవాడు అలా ఎన్నో సంవత్సరాలు యుగాలు న్యాయ పాలనతో రాజ్యం పాలించ ఇక ద్వాపరయుగం మొదలయ్యింది నరకాసురుడు తన పక్క రాజ్యం అయినా సోనితపురం రాజు బాణాసురుడితో స్నేహం ఏర్పడుతుంది ఈ బాణాసురుడు అస్సలు మంచివాడు కాదు ఇతనికి స్త్రీలు అంటే చాలా చులకన స్త్రీలు కేవలం పడక గదిలో అనుభవించడానికి మాత్రమే అంకితం అని భావించేవాడు కేవలం ఒక ఆడది అయినా దేవి మాత్రం నరకాసురుడు ఒక తల్లిలా భావించి పూజలు చేయడం బాణాసురుడికి అస్సలు నచ్చలేదు ఆడవాళ్లకు మర్యాద ఇవ్వకూడదు వీళ్ళని ఇలాగే మన కాళ్ళ కింద అణచివేస్తే ఉండాలి అని నీ శక్తి ముందు ఏ ఆడది నిలవదు అని నరకాసురుడు బుద్ధి మొత్తం మార్చేస్తాడు అలా కొన్ని నెలలకే నరకాసురుడు అమ్మవారికి పూజలు చేయడం ఆపేసి కనబడిన ప్రతి ఒక్క అమ్మాయిని బలాకరిస్తూ ఉంటాడు ప్రతి ఒక్క రాజ్యం మీద యుద్ధం చేసి ఆ రాజ్యంలో ఉన్న మహారాణులను రాజకుమార్తెలను అమ్మాయిలను తన రాజ్యానికి ఎత్తుకుని వచ్చి ప్రతి రోజు ఒక్కొక్కరిని చిత్ర హింస పెట్టి వాళ్ళను ఇష్టం లేకున్నా బలవంతంగా శృంగారం చేసేవాడు అలాగే ఒక రోజు తనకు జరిగిన అహంకారంతో ఇందర లోకానికి వెళ్లి అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఓడించి అక్కడ ఉన్న తల్లు ఘోరంగా అవమానిస్తాడు దీంతో దేవతలు అందరూ విష్ణుమూర్తి దగ్గరికి వెళ్లి నరకాసురుడు చేస్తున్న ఘోరాలు చెప్తారు ఆ సమయంలోనే శ్రీకృష్ణుడు భూమి మీద జన్మిస్తాడు శ్రీకృష్ణుడికి తాను విష్ణువు అని ముందే తెలుసు కాబట్టి నరకాసురుడిని తాను చంపలేడు అని కూడా తెలిసి ఉంటుంది యుగంలో భూదేవి సత్యభామ అవతారంలో జన్మిస్తుంది కానీ ఆమెకు గత జన్మ గురించి ఏమీ తెలియదు సమంతకమణిని జాంబవంతుడి దగ్గర నుండి తెచ్చి సతరాజికి ఇచ్చాక సతరాజిత్ తన కూతురు అయిన సత్యభామను శ్రీకృష్ణుడికి ఇచ్చి వివాహం చేస్తాడు ఎప్పుడైతే నరకాసుడు పదహారు వేల నూట ఎనిమిది మంది అమ్మాయిలను బంధించి బలాత్కరిస్తున్నాడు అని తెలియగానే శ్రీకృష్ణుడు సత్యభామకు ఈ విషయం చెప్తాడు సత్యభామ ఇది వినగానే కోపం మరింత ఎక్కువైపోయి పలకన్నయ్య ఈ నరకాసుడిని హతమారుద్దాం అని గరుడు పక్షి మీద బయలుదేరతారు నరకాసుడి రాజ్యానికి వెళ్లి సత్యభామ గట్టి గట్టిగా రా ఆడవాళ్ళని బంధించి వాళ్ళకి ఇష్టం లేకున్నా బలాత్కరిస్తున్నావు నువ్వు మనిషిని కాదురా ఈ రోజుని చావు నా కన్నయ్య చేతుల్లో రాసి పెట్టింది బయటకు రారా అని గట్టి గట్టిగా పిలుస్తుంది అప్పుడు కూడా నరకాసురుడు ఆడవాళ్ళ జుట్టు పట్టుకుని నవ్వుతూ క్రూరంగా ఈడ్చుకుంటూ వస్తాడు అది చూసి సత్యభామకు మరింత కోపం పెరిగిపోతుంది శాంతించు సత్యభామ అని చెప్పి శ్రీకృష్ణుడు నరకాసురుడితో ఘోరమైన యుద్ధం చేస్తాడు ఎంత గాయం చేసినా శ్రీకృష్ణుడు నరకాసురుడు మీద ఒక గీత కూడా వేయలేకపోతాడు అప్పుడు నరకాసుడు ఒక ఆడపిల్లను అడ్డం పెట్టుకుని తన ఆయుధాన్ని శ్రీకృష్ణుడిపై వేసి శ్రీకృష్ణుడిని మూర్చిపోయేలా చేస్తాడు ఇదంతా చూసి నా భర్తని మోసం చేసి మూర్చిపోయేలా చేస్తావా అని గరుడు నుండి కిందికి దిగి శ్రీకృష్ణుడి బాణం మరియు ఇల్లు తీసుకుని నరకాసుడిపై వెంట వెంటనే కొన్ని వందల వేల బాణాలు వేసి హతమారుతుంది అలా అన్న కొడుకు తప్పుడు మార్గంలో వెళ్ళాడు అని అమ్మ చంపుకుంటుంది సత్యభామ శ్రీకృష్ణుడిని స్పృహ నుండి లేపుతుంది శ్రీకృష్ణుడు లేచి చరసాలలో ఉన్న పదహారు వేల నూట ఎనిమిది మంది మహిళలను విడిపించాలి అని వెళ్తాడు వాళ్ళు అందరూ మేము ఇక చనిపోయాము మమ్మల్ని సమాజం వేసేలాగా చూస్తుంది అని అనగా శ్రీకృష్ణుడు ఆ పదహారు వేల నూట ఎనిమిది మంది మహిళలను వివాహం చేసుకుంటాడు ఇలా నరకాసురుడిని సత్యభామ చంపిన ఈ చతుర్దశి రోజునే నరక చతుర్దశి అని ఇప్పటికీ పిలుస్తున్నారు ఇదే రోజు రాముడు సీతాదేవి లక్ష్మణుడు పద్నాలుగు ఏ వనవాసం నుండి అయోధ్యకు వస్తారు వాళ్ళు వచ్చినందుకు అయోధ్య ప్రజలు అందరూ పటాకులు పేలుస్తూ అంగరంగ వైభవంగా ఆహ్వానం పలుపుతారు అలాగే విష్ణుమూర్తి అవతారం అయిన వామనుడు బలి చక్రవర్తిని ఇదే రోజున ఓడించాడు అలాగే కాళికాదేవి రథ బీజుడిని ఇదే రోజు హతమారుస్తుంది అని చెప్పుకుంటారు ఇలా మన దేవుళ్ళు ఇంత మంది రాక్షసులను ఒకే రోజు హతమార్చారు కాబట్టి చెడు మీద మంచి గెలిచింది అని ఆ రోజు పటాకులు పేలుస్తూ ఒక పెద్ద పండగలా జరుపుకుంటున్నాము ఆ పండగ పేరే దీపావళి ప్రతి ఒక్కరికి ఇప్పుడు మనం దీపావళి ఎందుకు జరుపుకుంటామో అర్థమయ్యింది అనుకుంటున్నాము మా ఛానల్ చేస్తూనే ఉండాలని కోరుకుంటున్నాము అందరికీ దీపావళి శుభాకాంక్షలు జై శ్రీకృష్ణ